బాదులే కింద ఉంది అడ్డం బాదులే.
దీన్ని రెండింటికి సెంటర్ చేయండి.
ఏం చేస్తున్నారు?
మీరు రెడీ చేసి ఆన్ చేయడానికి అమ్మని చెప్పాలి. హలో.
తీసుకోమని ఆయన కూడా.
మీటింగ్ చెప్పండి, మీటింగ్ చెప్పండి అంటే
ప్రెసిడెంట్ రావచ్చు.
ప్రెసిడెంట్ రాకపోతే
ప్రెసిడెంట్ రా వచ్చే ఊపిరాండి నాకు నాకేం కాదు.
వచ్చాడనుకో, ప్రెసిడెంట్ వచ్చాడనుకో.
చేస్తున్నాను వినరా వినరా నరుడా, తెలుసుకోర పామ.
ఒక పదమూడు మందిని సెలెక్ట్ చేసుకొని ఈ రోజున
కూడా ఇద్దరు ఉద్యోగాలు చేస్తేనే జరగనటువంటి పరిస్థితి. అటువంటిది రోటరీలో ఉమెన్ ఎంపవర్మెంట్ అని స్త్రీలు స్వాతంత్రంగా అభివృద్ధి చెందితే ఆ కుటుంబం అభివృద్ధి చెందుద్దని, అదేవిధంగా స్త్రీ కనుక చదువుకుని ఉంటే ఆ కుటుంబం వృద్ధిలోకి వస్తుందనేటటువంటి కాన్సెప్ట్తో వేడిళ్ళకి చన్నీళ్ళకి ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఏదో వాళ్ళకి తెలిసినటువంటి విద్య అయినటువంటి కుట్టు మిషన్ కానీ లేకపోతే ఇంకేదైనా అల్లకలు కానీ ఏదైనా సరే ఒక చేతి వృత్తిని నేర్చుకొని.
క్లబ్ ఆఫ్ పండరీపురం ఐడియా ఉందా మీకు అసలు? Very good. Rotary అనేది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. అట్లాగే వేరే ఏం తెలియకుండా మా జోబుల్లో డబ్బులు మేము ఖర్చు పెట్టుకుంటాం, ఎవరిని అడిగే పని లేకుండా. అట్లా ఏదో ఒక సహాయం చేద్దాం అనే ఒక ఉద్దేశం. కింద వాళ్ళని కూడా ఏదో ఒక రకంగా పైకి తీసుకురావాలి, వాళ్ళకు కూడా ఏదో ఒక జీవనభృతి కల్పించి వాళ్ళలో నిరాశ నిస్పృహలు రాకుండా మనం కూడా ఏదో ఒకటి సంపాదించుకుంటాం అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టమైంది. ఇది కొత్త కాదు. కనీసం ఇప్పటికీ ఒక వెయ్యి కుట్టు మిషన్లు ఇచ్చుంటాం. చిలకలూరిపేటలో గత
ఫ్రీగా కావాలి.
ఫ్రీగా చెప్పా, ఫ్రీగా మాత్రం వద్దు, దీనికి కూడా డబ్బులు ఇస్తాం, మీరు కుట్టినందుకు కూడా డబ్బులు ఇస్తాం సంచికి, మేము ఫ్రీగా అందజేస్తాం. ఎవరు క్యారీ బ్యాగ్ వాడకూడదు అనేది మా ఉద్దేశం. అట్లా కనీసం ఇప్పటికీ ఒక పాతిక వేల సంచులు ఇవాళ మార్కెట్లో ఇవ్వటమైంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఏదైతే
ఉన్న ట్యూషన్కి వెళ్ళినప్పుడు ఒక్కళ్ళు పోలి మా మోచేతి మీద చేసుకుని నడుస్తూ ఉండేవాళ్ళు. ఎందుకు ఉండేవాళ్ళు ఆ వయసులో తెలిసేది కాదు. మరి అటువంటి పోలియోని మరి భారతదేశం నుంచి తరిమి కొట్టారంటే దాని గొప్పతనం రోటరీ క్లబ్ వారిది. కాబట్టి ఈవేళ మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి ఇంత విలువైన సమయాన్ని ఆరు గంటలు ఐదు గంటల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ పాలు పంచుకోవడం అంటే మరి విలువైన సమయాన్ని ఇచ్చి ఆ మహిళలకి ఉపయోగకరంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఎందుకంటే.
వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ ఒక నిమిషం మాట్లాడమన్నారు కాబట్టి, పూర్వకాలంలో పరుల కోసం పాటుపడని మనిషి జీవితం ఎందుకని అని.
వన్ ఇయర్ వీళ్ళు దత్తత తీసుకుని అనేక కార్యక్రమాలు చేపట్టారు. దానిలో పాటలో భాగంగా ఈ సంవత్సరం.
ఒక పది పదిహేను సైకిల్స్ ఏమో ఇవ్వడం జరిగింది. అలాగే ఈసారి అడిగినప్పుడు పది మిషన్లు అడిగారు. ఒక పది పదిహేను సైకిల్స్ ఏమో ఇవ్వడం జరిగింది. అలాగే ఈసారి అడిగినప్పుడు పది మిషన్లు అడిగారు.
ప్రెసిడెంట్ గారైనటువంటి శరత్ కుమార్ గారికి, సెక్రటరీ గారికి, అధ్యక్షుల వారికి మరియు రోటరీ క్లబ్ ఆఫ్ పండరీపురం కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వెనకటికి ఒక చిన్న కథ ఉంది. ఏంటంటే యమధర్మరాజు ఎవరినో ఒక చనిపోయిన వ్యక్తిని తీసుకొని వెళ్తున్నాడు. కొంత దూరం పోయిన తర్వాత అన్నట్ట, ఒక నిమిషం ఆగండి అన్నట్ట. నన్ను ఇంతవరకు చచ్చిపోయినోడు ఎవడు కూడా వెనక్కి తిరిగి ఆగు అన్నవాడు ఎవడూ లేడు, ఏం కావాలి చెప్పు అన్నట్ట యమధర్మరాజు. ఒక్క నిమిషం నేను వెనక్కి తిరిగి చూసుకుంటాను అన్నట్ట. సరేనా చూసుకో అన్నట్ట. వెనక్కి తిరిగి ఆ పదండి వెళ్దామన్నట్ట. ఏం చూసావు అన్నట్టు. నా వెనకాడితే నా వాళ్ళు ఎవరెవరు వస్తున్నారో చూస్తున్నాను. వంద కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించి పెట్టాను, పొలాలు, ఇళ్ళు, సినిమా హాళ్ళు, రైస్ మిల్లులు అన్నీ సంపాదించి పెట్టాను. నా భార్య కానీ, నా బిడ్డలు కానీ, నా కొడుకులు కానీ, కోడళ్ళు కానీ, మనవాళ్ళు కానీ, మనవరాళ్ళు కానీ, బంధువర్గాలు కానీ, స్నేహితులు కానీ ఎవరూ రావటం లేదు.
ఏమి లేదు, ఖాళీగా ఉంది అన్నట్ట. అప్పుడు ఆయన అన్నట, నువ్వు చేసిన మంచి, నువ్వు చేసిన దానం, నువ్వు చేసిన ధర్మం, ఒకరికి చేసిన పరోపకారమే నీ వెనకాతల వస్తుంది. నువ్వు వంద సంపాదించినా, వెయ్యి సంపాదించినా, పది కోట్లు సంపాదించినా, సంపాదించింది మొత్తం నీ కుటుంబానికే పట్టావు తప్ప, వాళ్ళు తింటూ కూర్చున్నారే తప్ప, కాకపోతే ఈ పూట బాధపడతారే తప్ప రేపటి నుంచి ఉండదు కదా. అదేవిధంగా నువ్వు గనక పది మందికి అందరికీ కూడా అన్నీ చేయమని నీ సంసారం పాడు చేసుకొని నీ సంపాదించిందంతా వాళ్ళకి ఇచ్చి నిన్ను రోడ్డు మీద పడమని చెప్పట్లేదు. అదేవిధంగా మనకు క్రైస్తవ మతంలో కానీ కొన్ని మతాలు ఉంటాయి, దశమ భాగము అంటారు. అంటే ఏంది, నువ్వు సంపాదించిందో పది రూపాయలు వాళ్ళకి చేయని. అదేవిధంగా ముస్లిమ్స్లో రంజాన్ పండగ అని ఉంటుంది. ఆ పండగ సందర్భంగా కూడా చాలామంది పేదవారికి బియ్యం అంటే పప్పులు అంటే అట్లాంటిస్తారు. అదేవిధంగా హిందూ ధర్మంలో కూడా సంక్రాంతికి కానీ ఉగాదికి కానీ అదేవిధంగా పండగ పర్వదినాల్లో కానీ దానాలు ధర్మాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకయ్యా అంటే మనం సంపాదించింది మొత్తం ప్రజలకు పంచమని కాదు, కొంత భాగమైనా సరే పేద ప్రజలకి దాని యొక్క అవసరం ఉన్న వాళ్ళకి కనుక తీరిస్తే ఆ భగవంతుడు ఇంకంతకంటే కావాల్సిందేం లేదు, మెచ్చుకునేదేం లేదు. ఏ భగవంతుడైనా ఎక్కడుంటాడయ్యా అంటే మన మనిషిలోనే భగవంతుడు ఉంటాడు, రాక్షసుడు ఉంటాడు. మంచి ఎండల కాలం, బాగా ఎండల్లోంచి వచ్చి రోహిణి కార్తీ ఎండల్లో పాడు చేశాడు అని, నా ఆస్తి అంతా తిన్నాడు అంటారు. అంటే దాని అర్థమైంది, రాక్షసుడైనా దేవుడైనా కూడా ఎక్కడో పైన ఉండరు, మనలోనే ఉంటారు. పది మందికి మంచి చేస్తే అది భగవంతుడు చేసినతో సమానం, అది భగవంతుడితో సమానం. ఒకరికి చెడు చేస్తే అది మనకు రాక్షసత్వంతో సమానం. కాబట్టి మనం ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందాలన్నా, ఆ భగవంతుడి యొక్క సేవకులు సేవకులుగా ఉండాలన్నా మనం ఒకరికి చేతనైనంత వరకు, అలాగని ఉన్నది మొత్తం మనం సంపాదించింది మొత్తం ఇమ్మని కాదు, ఎంతో కొంత మనందరి బాధ్యత. ఇది మన చిలకలూరిపేటలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా అందరి బాధ్యత ఒక దేవతలాగా, ఒక దేవుళ్ళలాగా అందరికీ ఉపయోగపడుతున్నటువంటి సంస్థ ముందు ఇంకా ఎంతో విధంగా ఏదో విధంగా సహాయ సహకారాలు అందిస్తూ అందరి మన్ననలు పొందాలని దానికి పూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమో శివాయ.
Thank you sir. గృహిణులు ఏమనుకోవద్దండి, ఐదింటికి పిలిపించారు, టైం ఆరున్నర అయింది. ఒక గంట కూర్చున్నందువల్ల మీరు అది ఎందుకు తీసుకుంటున్నారు, దానివల్ల ఏంటి ఉపయోగం, మనం ఏం చేయాలి అనే దాని మీదే ఈ కార్యక్రమం. కాబట్టి దయచేసి ఏమన్నా తప్పులుంటే మమ్మల్ని క్షమించండి. ఇక్కడ ఇంతమంది వాళ్ళ పెద్దోళ్ళు వచ్చారు, ఇవాళ మాట్లాడారు, ఇవన్నీ మనకు తెలియంది కాదు.
ఎందుకంటే అందరూ పర్మనెంట్ అనుకుంటున్నారు.
రైట్ రైట్ ధోని.
నీ మీద చేయేస్తే నిన్ను ఇచ్చినట్లు కాదు.